Srikakulam జిల్లా మందస మండలం అల్లిమెరకలో ఎలుగుబంట్లు కలకలం రేపాయి. ఆంజనేయ స్వామి ఆలయంలోకి ప్రవేశించిన మూడు ఎలుగుబంట్లను చూసిన స్థానికులు కేకలు వేశారు. దీంతో ఎలుగుబంట్లు జీడి మామిడి తోటల్లోకి పారిపోయాయి. మరికొద్ది రోజుల్లో జీడి పంట చేతికొస్తుండటంతో తాము తోటల్లో పనులకు వెళ్లాల్సి ఉంటుందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎలుగుబంట్లు ఎప్పుడు ఎవరిపై దాడి చేస్తాయోనని రైతులు బెంబేలెత్తిపోతున్నారు. 2 రోజుల క్రితం వజ్రపు కొత్తూరు మండలం డెప్పూరు గ్రామ సముద్ర తీరంలో నలుగురిపై ఎలుగుబంటి దాడికి పాల్పడింది. అటవీ శాఖ అధికారులు ఎలుగుబంట్ల నుంచి తమకు రక్షణ కల్పించాలని వారు కోరుతున్నారు.
పడిపోతుంది. ఇలాగ వెళ్ళండి, అది పరిగెత్తి వస్తుంది.
ఆగండి ఆగండి.
అయ్యా పంటల్లో వస్తుంది అయ్యా. పడిపోతుంది. ఇలాగ వెళ్ళండి, అది పరిగెత్తి వస్తుంది.
ఆగండి ఆగండి.
అయ్యా పంటల్లో వస్తుంది అయ్యా.